Kommineni Srinivasa Rao గారు జైలు నుంచి విడుదలై Sakshi లో బుధవారం నాడు మళ్ళీ తన ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. దాదాపు 45 ఏళ్ల సర్వీస్ తర్వాత తనకి ఇటువంటి పరిస్థితి ఎదుర్కోవడాన్ని ఆయన సహజంగానే జీర్ణించుకోలేకపోయారు. ఆయన ఇట్లా బాధపడటాన్ని మానవ కోణంలో చూసి ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. అదేంటంటే, Kommineni గారి మీద కేసు పెట్టడం, ఆయన్ని జైలుకు పంపించడం అనేవి పత్రికా స్వేచ్ఛతో ఎటువంటి సంబంధం లేని విషయాలు. ఆయన అరెస్టుని అట్ వర్స్ట్ రాజకీయ పార్టీల మధ్య వైరంగా మాత్రమే చూడాలి. పత్రికా స్వేచ్ఛని ఈ అంశంతో ముడిపెట్టడం అనేది వక్రీకరణ. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి నేను గతంలో రైజ్ చేసిన ప్రధాన అంశం ఇదే యాక్చువల్గా. ఇప్పుడు Kommineni గారే తన ప్రోగ్రాంలో ఇదే విషయాన్ని పరోక్షంగానైనా ఒప్పుకున్నారు. ఎట్లా ఒప్పుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు తనని జైలు నుంచి విడిపించి తనకి పునర్జీవనం ప్రసాదించారు అని. ఈ పునర్జీవనం అనే మాటని ఆయనే వాడారు.
ఊపిరి పొయ్యాలని జగన్ గారు, భారతి గారు నిజంగా నాకు పునరుజ్జీవనం అంటే ఎట్లా ఉంటుందో ఈరోజు నేను స్వయంగా చూస్తున్నాను. అందుకు వారికి నా శతకోటి దండాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Kommineni గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన రిమాండ్ పైన వాదించింది వైసీపీ లాయర్లైన పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, ఇతర వైసీపీ లాయర్లు. ఆ తర్వాత సుప్రీంకోర్టులో బెయిల్ అప్లికేషన్ మీద వాదించడానికి సీనియర్ లాయర్ అయినటువంటి సిద్ధార్థ దవేని కూడా వైసీపీ నియమించింది. అంటే Kommineni గారి కేసును వాదించడానికి కోర్టు వ్యవహారాలన్నింటినీ చూసింది, దానికి సంబంధించిన ఖర్చులను భరించింది వైసీపీయే. ఒక జర్నలిస్ట్కి మద్దతు పలకొచ్చు ఒక రాజకీయ పార్టీ, కానీ రాజకీయ పార్టీలు సాధారణంగా వాళ్ళ కోసం లాయర్లను అపాయింట్ చేయడం కానీ కోర్టు ఖర్చులను భరించడం కానీ చేయవు. Kommineni గారు వైసీపీలో సభ్యులు కాదు, అట్లీస్ట్ ఆన్ పేపర్. ఆయన Sakshi లో డిబేట్లు నిర్వహిస్తారు. Sakshi పని ఏమిటి? వైసీపీ వాదన వినిపించడం, టీడీపీ మీద లేక ఇతర వైసీపీకి నచ్చని పార్టీల మీద వ్యతిరేక కథనాలు ప్రసారం చేయడం. వైసీపీకి ఏమో Amaravati అంటే కంపరం, దాని మీద బురజాలటం అనేది ఆ పార్టీకి నిత్యకృత్యం. సో ఇక్కడ Amaravati మీద వైసీపీకి ఉన్నటువంటి చిన్న చూపుని Kommineni గారు తన ప్రోగ్రాంలో మరొకసారి చూపించారు. కాకపోతే ఏమైందంటే ఆ గెస్ట్ ఈసారి కొంచెం పరిధి దాటి జుగుప్సాకర, అభ్యంతరకర భాషను ఉపయోగించారు. మొత్తంగా ఏంటంటే విషయం ఇక్కడ వైసీపీ ఎజెండాని ఈ ప్రోగ్రాంలో Kommineni గారు ముందుకు తీసుకెళ్లారు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చు, Sakshi లో పనిచేసినంత మాత్రాన Kommineni గారిని వైసీపీ స్పోక్స్ పర్సన్గా చూడటం కరెక్టేనా అని అడగవచ్చు ఎవరైనా. దీనికి లిట్మస్ టెస్ట్ ఒకటే, వైసీపీనో టీడీపీనో మరొక పార్టీనో అభిమానించటం, మద్దతు ఇవ్వడం దానంతటికదే తప్పు కాదు. కానీ తప్పు చేశారని అనుకున్నప్పుడు, లేకపోతే కారణం ఉన్నప్పుడు తాను మద్దతు ఇచ్చేటువంటి పార్టీని కానీ ఆ పార్టీ నాయకుడిని కానీ విమర్శించడానికి కూడా ముందుకు వస్తారా లేదా అనేది ప్రశ్న. అటువంటి ఉదాహరణలు ఉన్నాయా అనేది ముఖ్యం. అట్లా కానప్పుడు అటువంటి వాళ్ళని పత్రికల్లో పనిచేసేటువంటి పార్టీ యాక్టివిస్టులుగా లేకపోతే లాయలిస్టులుగా మాత్రమే చూడాలి. అటువంటి వాళ్ళని పత్రికా స్వేచ్ఛకి ప్రతినిధులుగా పరిగణించడం కరెక్ట్ కాదు. పత్రికా స్వేచ్ఛ అనేది ఇట్లాంటి చోట్ల ఒక ముసుగే అవుతుంది. ఇక్కడ American right wing journalist, conservative journalist అయినటువంటి టకర్ కార్ల్సన్ అనే ఆయన ఉదాహరణ తీసుకుంటాను. ఈ టకర్ కార్ల్సన్ అనే ఆయన డొనాల్డ్ ట్రంప్ మద్దతుదారు మొన్నటి ఎన్నికల ముందు నుంచి. మొన్నటి ఎన్నికల్లో ట్రంప్ని అతను పూర్తిగా సమర్థించాడు. అయితే తాజాగా ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడులకి ట్రంప్ అండగా నిలబడ్డాన్ని టకర్ కార్ల్సన్ పూర్తిగా వ్యతిరేకించాడు. ఇది యుద్ధోన్మాదానికి దారితీస్తుంది అని చెప్పి విమర్శించాడు చాలా గట్టిగా. అమెరికా వేరే దేశాల గొడవల్లో తలదూర్చకూడదు, అనవసరంగా యుద్ధాలకు వెళ్ళడం మంచిది కాదు అని చెప్పి అన్నాడు. ట్రంప్కి టకర్ కార్ల్సన్కి మధ్య చాలా సన్నిహిత సంబంధం ఉంది. అయినా కూడా తన అభిప్రాయాల్ని జర్నలిస్టుగా కార్ల్సన్ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. ఏంటి, అతను ట్రంప్కి పూర్తిగా మద్దతుదారు అయి ఉండి కూడా, కానీ యాజ్ ఏ జర్నలిస్ట్ ఒక విషయంలో తాను విభేదిస్తే ఆ విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. దీని మీద ట్రంప్ కూడా కోపం వచ్చింది. కోపం వచ్చి అతన్ని కుకీ అని సంబోధించాడు. కుకీ అంటే ఏంటి? ఎక్సెంట్రిక్ ఫెలో అని. ఇతను కొంచెం మెంటల్ అంటాం కదా మనం, అట్లా అన్నాడు ట్రంప్ టకర్ కార్ల్సన్ని. అయినా కూడా కార్ల్సన్ తన స్టాండ్ మీదనే గట్టిగా నిలబడ్డాడు. అది పత్రికా స్వాతంత్ర్యాన్ని ఎక్సర్సైజ్ చేయడం అంటే, అది భావ ప్రకటన స్వేచ్ఛ అంటే. అంతేగాని ఒక పార్టీ పత్రికలో పనిచేస్తూ ఆ పార్టీ లైన్ని గుడ్డిగా సమర్థించటం, ఆ పార్టీ శత్రువుల్ని తన శత్రువులుగా భావించటం, అది పత్రికా స్వేచ్ఛ కిందకి రాదు. అది భావ ప్రకటన స్వేచ్ఛ కావచ్చు. ఒక ఫిర్యాదు వచ్చిన నేపథ్యంలో Kommineni గారి మీద కేసు నమోదైంది. కానీ అరెస్టు అనేది పోలీసుల విచక్షణకు సంబంధించింది. ప్రభుత్వం అనుమతి లేకుండా పోలీసులు అరెస్ట్ చేయరు అనేది అందరికీ తెలిసిన విషయం. ఈ కేసులో అరెస్ట్ అవసరం లేదు, ఎస్సీ చట్టాన్ని ప్రయోగించడం అసలే అవసరం లేదు అనేది నా అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని గతంలోనే చెప్పాను. దాని మీద కొంతమంది నా మీద దాడి చేశారు కూడా, అది వేరే విషయం. కానీ ఈ వ్యవహారంలో అరెస్ట్ అవసరం లేదు అని చెప్పి వాదించడం వేరు, Kommineni అరెస్ట్ చేయటం పత్రికా స్వేచ్ఛకి భంగం అని అనడం వేరు. ఆ ప్రోగ్రాములో Amaravati మీద, అక్కడి ప్రజల మీద మాట్లాడినటువంటి మాటలు పత్రికా స్వేచ్ఛని వినియోగించుకుని మాట్లాడిన మాటలు కావు. అవి Amaravati మీద వైసీపీకి చాలా కాలంగా ఉన్న దుగ్ధని, కసిని వెల్లడించేవి. పత్రికా స్వేచ్ఛ కవరిచ్చి ఆ జుగుప్సాకరమైన మాటల్ని లెజిటిమైజ్ చేయలేరు. నా అభిప్రాయంలో సుప్రీంకోర్టు చేసిన పొరపాటు కూడా ఇదే. Kommineni గారికి బెయిల్ ఇవ్వడం కరెక్ట్ ఈ కేసులో, కానీ దాన్ని పత్రికా స్వేచ్ఛకు ముడిపెట్టడం అవగాహన లోపం అనేది నా అభిప్రాయం. 70 ఏళ్ల వయసులో ఇంత అనుభవం తర్వాత నన్ను ఇట్లా ట్రీట్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి Kommineni గారు చాలా బాధపడ్డారు. నిజమే, కానీ దురదృష్టం ఏంటంటే Chandrababu Naidu గారిని 73 ఏళ్ల వయసులో జైల్లో పెడితే జైల్లో పెట్టడానికి వయసుతో సంబంధం ఏంటి అని చెప్పి ఇదే Kommineni గారు Sakshi లో హేళన చేసిన విషయాన్ని చాలామంది పాయింట్అవుట్ చేశారు. చివరిగా ఇంకొక విషయాన్ని చెప్పాలి ఈ అంశం గురించి. ఈ మధ్యనే హైదరాబాద్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. దీనికి సంబంధించిన కథనం Sakshi పత్రికలో మాత్రమే వచ్చింది. కొంతమంది హైదరాబాద్ బేస్డ్ సీనియర్ జర్నలిస్టులు, ఒక రకంగా వాళ్ళని యూజువల్ సస్పెక్ట్స్ అనొచ్చు, అంటే ఇటువంటి సందర్భాల్లో ఎప్పుడూ వారే కనిపిస్తూ ఉంటారు. సో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే Kommineni శ్రీనివాసరావు గారి అరెస్టుని పత్రికా స్వేచ్ఛ మీద దాడిగా ఖండించటం. మరి ఇంత సీనియర్లు కూడా పత్రికా స్వేచ్ఛకి, రాజకీయ పార్టీల స్వేచ్ఛకి, రాజకీయ పార్టీల కంట్రోల్లో నడిచే పత్రికల స్వేచ్ఛకి తేడాని గమనించకపోవడం దురదృష్టకరం. ఇక్కడ చెప్పుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే ఈ వ్యవహారంలో ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా స్పందించకపోవడం. Kommineni శ్రీనివాసరావు గారు లాంటి సీనియర్ జర్నలిస్ట్ని ఒక ప్రభుత్వం అరెస్ట్ చేసినప్పుడు సాధారణంగా ఎడిటర్స్ గిల్డ్ స్పందిస్తుంది. కానీ ఈ విషయంలో ఎడిటర్స్ గిల్డ్ నుంచి ఎటువంటి ప్రకటన రాలేదు. నేను వాళ్ళ వెబ్సైట్ను కూడా చెక్ చేశాను. అందులో Kommineni గారి అంశానికి సంబంధించి ఎటువంటి స్టేట్మెంటు లేదు. మొన్న మార్చిలో హైదరాబాద్లో ఒక మహిళా జర్నలిస్ట్ని, రేవతి పొగడదండ అనే జర్నలిస్ట్ని రేవంత్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అప్పుడు కూడా ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అప్పుడు అరెస్ట్ని ఖండించలేదు, కానీ అరెస్టు జరిగిన తీరు మీద ఆందోళన వ్యక్తం చేసింది. ప్రభుత్వాలను విమర్శించవచ్చు కానీ జర్నలిస్టులు నైతిక ప్రమాణాలను పాటించాలి అని కూడా ఈ సందర్భంగా ఈ స్టేట్మెంట్లో ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా హితవు చెప్పింది. ఆ హితవుని ఈ రౌండ్ టేబుల్ నిర్వహించినటువంటి హైదరాబాద్ సీనియర్ జర్నలిస్టులు గ్రహించకపోవడం దురదృష్టకరం.